Hello everyone, welcome to the channel. So ఇవాళ మనం వచ్చేసి తిరుమల కొండ దిగుతున్నాం అనమాట. యాక్చువల్లీ మనం రథసప్తమికి తిరుమలలో ఉన్నామండి. వాహనాలన్నీ దర్శించుకున్నాము. సో చూసుంటారు మీరు షార్ట్స్లో కూడా. ఒకవేళ చూడకపోతే ఛానల్లోనే షార్ట్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి దారిలోనే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకుని తిరుపతికి దిగేద్దాం అనమాట. సో మనకి ఈవినింగ్ అయిపోతుంది వెళ్ళే లోపల, బాగా టైర్డ్ అయిపోయాం కాబట్టి రూమ్ తీసేసుకునేసి రేపు మార్నింగ్ మళ్ళీ ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. సో రేపు వచ్చేసి మనం తిరుచానూరు వెళ్తున్నాం అనమాట. So stay tuned. Hi, good morning friends. ఇవాళ టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అవుతుంది. We are heading to Tiruchanur Padmavathi అమ్మవారి టెంపుల్. అలివేలు మంగాపురం అని కూడా అంటారు. మీరేమని పిలుస్తారో కమెంట్ చేయండి. అండ్ వెళ్ళే దారిలోనే శిల్పారామం కనిపించింది. హైదరాబాద్ శిల్పారామం చాలాసార్లు వెళ్ళాము, సో అలానే ఉంటుందనేసి వెళ్ళలేదు. అండ్ యా లైక్ ఇప్పుడు మనం గుడికి వెళ్ళిపోదాం. ఫైనలీ రీచ్ టెంపుల్ అండి. మేము ఆన్లైన్లోనే టికెట్స్ బుక్ చేసుకున్నాము, టూ హండ్రెడ్ రూపీస్వి. అండ్ నైన్ ఏఎంకి దర్శనం స్లాట్ అనమాట. గేట్ నెంబర్ త్రీ నుంచి మల్టిపుల్ గేట్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే జెరాక్స్ కూడా తీసుకువెళ్ళాలి టికెట్స్ని, కంపల్సరీగా స్టాంప్ వేస్తారు. బట్ మాకు తెలియక నేను ఓన్లీ ఆధార్ జెరాక్స్ ఒకటే తీసుకువెళ్ళాము. బట్ మీకు గుడి బయటనే జెరాక్స్ షాప్స్ కూడా కనిపిస్తాయి, అక్కడైనా మీరు జెరాక్స్ తీసుకోవచ్చు. అండ్ థర్టీ మినిట్స్లోనే దర్శనం అయిపోయిందండి. చాలా కలగా ఉన్నారు అమ్మవారు, చాలాసేపు దర్శనం అయింది. ఫెల్ సో బ్లెస్డ్ అనమాట. అండ్ ఛానల్ గ్రో అవ్వాలని చెప్పేసి మొక్కున్నాను. అండ్ మీకు గుడి పక్కనే ఉద్యానవనం కానివ్వండి, గజశాల కానివ్వండి కనిపిస్తాయి, అక్కడికి కూడా వెళ్ళిరండి. అండ్ ఇప్పుడు టిఫిన్కి వచ్చేసాం మనము. సో బ్రేక్ఫాస్ట్ చేసేసుకునేసి ఇప్పుడు నెల్లూరు రిటర్న్ వెళ్ళిపోతాము. సో ఫుడ్ అనేసి బాగుందండి. సో ఇక్కడ మీరు ట్రై చేయొచ్చు, వర్త్ అని చెప్పాలి. అండ్ ఫుడ్ అంబియన్స్ అంతా కూడా బాగుంది. సో లొకేషన్ కూడా నేను పింగ్ చేస్తాను, చెక్ చేయొచ్చు. సో వచ్చే దారిలోనే ఇక్కడ మనకి తిరుమల డైరీ కనిపిస్తుందండి. సో ఇక్కడ దూద్ పేడ కానివ్వండి, లస్సీ కానివ్వండి, బాదం పాలు కానివ్వండి, ఐస్ క్రీమ్స్ చాలా బాగుంటాయి. సో ఐస్ క్రీమ్స్ తీసేసుకొని బయలుదేరేసాము. సో ఇప్పుడు నెల్లూరు వచ్చేసామన్నమాట. సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.